ఇటీవల ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత గారు మాట్లాడుతూ ఉంటే చిత్ర విచిత్రంగా ఉంది. అది సీరియస్నెస్ కంటే ఈమె ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలాగా కనపడతా ఉంది ఆమె మాట్లాడి. ఎందుకంటే నిన్న మాట్లాడిన దానికి ఇవాళ మాట్లాడిన తేడా వస్తుంది. ఆమె ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మీటింగ్లో, అట్లా అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కూడా మీటింగ్లలో గుంటూరులో చనిపోయారు, తిరుపతిలో చనిపోయారు, పుష్కరాల్లో చనిపోయారు, పవన్ కళ్యాణ్ మీటింగ్లో చనిపోయారు. ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా కేసులు పెట్టాల్సి వస్తే మరి నాయకులందరి మీద కేసులు పెట్టాలి కదా. అప్పుడు అనిత గారు ఏమన్నది అని మనం ఆలోచిస్తే అప్పుడు ఏమన్నది, ఇది ఇది ప్రజాస్వామ్యం, ఇదేనా, ఇది అరాచకం. ఓ మీటింగ్ పెడితే కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, దురదృష్టకరం. అలాంటి సంఘటనల్ని రాజకీయ పార్టీలు రుత్తారా, ఇది కరెక్టా అని చెప్పి ఆ రోజు ఆమె మాట్లాడిన మాటలు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకి వెళ్తుంటే రెంటపాలెనికి శివయ్య అనే ఒక వ్యక్తి చనిపోతే అసలు మానవత్వం ఉందా, అసలు ఏ విధంగా చనిపోతాడు, ఏ విధంగా వీళ్ళు పోతారు అని ఒక విచిత్రమైన మాట. అంటే నిన్నటి వరకు ఒక అపరిచితుని టైపు, నిన్నొక రకం ఇయ్యాలో రకం, ఇవన్నీ చూస్తూ ఉంటే రాజకీయాల్లో ఒక పక్క అసహ్యం వేస్తుంది. నేను అనేది ఏంటంటే మనం ఎలా ఉన్నా, ఎప్పుడున్నా, ఎక్కడున్నా, ప్రతిపక్షమైనా అధికార పక్షమైనా, నిన్న మనం ఏమన్నాం ఇవాళ ఏమంటున్నాం అనే దాన్ని గమనించుకొని మాట్లాడాలి తప్ప అంత మంచిది కాదు అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పారు.